బ్రేకింగ్ న్యూస్, గుంటూరు శంకర్ విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. ఇటుగా రైల్వే స్టేషన్ లైన్ ఉంది కాబట్టి ఈ కాస్త ఆగిపోయింది. దాదాపుగా 90% వరకు కూల్చివేత పనులు పూర్తి చేశారు. ఇటువైపు కరెంటు తీగలు, రైల్వే లైన్లు, ట్రాక్ దెబ్బతినకుండా దీన్ని పడగొట్టాలి, కూల్చివేయాలని ఆలోచనగా చూస్తున్నారు. అరండల్పేట, బ్రాడీపేట వైపుగా అటుగా పూర్తి అయింది. ఇటువైపు ఈ 10% మాత్రమే మిగిలి ఉంది. శంకర్విలాస్ బ్రిడ్జి పనులు మనం చూస్తున్నాం. రైల్వే శాఖ అధికారులతో సంప్రదించిన తర్వాత రైల్వే పట్టాలు దెబ్బతినకుండా, ట్రాక్ దెబ్బతినకుండా, ఈ కరెంటు తీగల్ని తగలకుండా జాగ్రత్తగా పడేయాలని చూస్తున్నారు. ఎందుకంటే నిత్యం రద్దీగా వందలాది రైళ్లు ఇటుగా వెళ్తూ ఉంటాయి. పల్నాడు వైపు, సికింద్రాబాద్ వైపు వెళ్తూ ఉంటాయి. ప్రయాణికులకి అసౌకర్యం కలగకుండా ఉండేందుకు తగిన చర్యలు తీసుకొని కూల్చివేస్తారని చెప్తున్నారు శంకర్విలాస్ బ్రిడ్జి.